శుభోదయం children. How are you children? How are you children? పిల్లలు, ఈరోజు ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మనము వస్తువులను తీసివేయడం, లెక్కించడం. ఓకేనా పిల్లలు? వస్తువులు అంటే ఏమి? ఇవి చూడండి, ఇవేమివి? ఇక్కడ ఏమున్నాయి? వస్తువులేనా? ఇక్కడ ఇదేమిది? బొమ్మలా? తర్వాత ఇవేమివి? Very good, very good. ఇప్పుడు తీసివేయడం అంటే ఏమి? ఇప్పుడు ఇక్కడ 5 వస్తువులు ఉన్నాయనుకో నానా, ఇక్కడ 5 వస్తువులు ఉన్నాయా లేదా? చూడు బంగారు, చూడు బంగారు, చూడాలి. మైనస్ అంటే తీసివేయడం, ప్లస్ అంటే కూడడం, కూడిక తీసివేయడం, కూడిక తీసివేయడం. ఇప్పుడు ఇక్కడ 5 వస్తువులు ఎన్ని ఉన్నాయో లెక్కించండి. ఇదేమిది? 1, 1, వెరీ గుడ్, వెరీ గుడ్. 5 ఉన్నాయి ఇక్కడ. ఈ 5లో ఇప్పుడు ఒకటి నేను తీసి ఇక్కడ పెట్టేస్తాను అనమాట. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? నో, కాదు కాదు, 4. ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు లెక్కించండి. ఇది 1. వెరీ గుడ్, వెరీ. ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 4 ఉన్నాయా? ఇప్పుడు ఈ 2 తీసి ఇక్కడ పెట్టేద్దాం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఉన్నాయి లెక్కించండి. 1. వెరీ గుడ్, 3 ఉన్నాయా? ఇప్పుడు దీంట్లో నుంచి ఒకటి తీసేసాం. ఇక్కడ ఎన్ని ఉన్నాయి లెక్కించండి. 1. వెరీ గుడ్, ఈ రెండే కదా. ఇప్పుడు ఈ రెండుకి నేను ఇప్పుడు ఇంకోటి కలుపుతాను అన్నమాట. ఇప్పుడు ఎన్ని అయినాయి? నో నో నో, లెక్కించండి. ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఎన్ని ఎన్ని? 3. 3 అంటే ఎన్ని? 3. 3 ఉన్నాయా? ఇప్పుడు ఆ 3కి ఇంకోటి కలుపుతాం. ఎన్ని అయినాయి ఇక్కడ? లెక్కించండి మళ్ళీ. 1, 4. మళ్ళీ మళ్ళీ ఎన్ని? 4 అని చెప్పాలి. ఎన్ని ఎన్ని లెక్కించు. 1, 2, 3, 4. ఓకేనా? 4ఏనా? ఓకే. ఇప్పుడు దీన్ని కలిపేసినాము, పెద్ద బొమ్మను కలిపాము. ఇక్కడ మొత్తం ఎన్ని ఉన్నాయి పిల్లలు? మళ్ళీ లెక్కించండి. 1, 5. 5 ఉన్నాయా? ఇప్పుడు 5లో మనం పూర్తిగా ఇప్పుడు 3 తీసేసాము. ఇక్కడ ఎన్ని ఉన్నాయి లెక్కించండి. Very good boys, very good boys. ఎన్నివి? ఎన్ని? ఇప్పుడు ఈ రెండుకి ఇంకోటి మనం కలిపితే ఎన్ని అవుతాయి? ఎన్ని అవుతాయి? ఎన్ని అవుతాయి నాన్న? 3 అవుతాయా? ఇప్పుడు ఇంకోటి కలిపితే ఎన్ని అవుతాయి? 4 అవుతాయి. ఇప్పుడు ఇంకోటి కలిపితే ఎన్ని అవుతాయి? 5 ఇప్పుడు మీరందరూ తెలుసుకున్నారు కదా పిల్లలు. ఇప్పుడు ఈరోజు మనము వస్తువులను లెక్కించడము మరియు తీసివేయడం అనమాట. ఇక్కడుండే వస్తువులన్నీ 5 వస్తువులు ఉన్నాయి. ఈ 5లో మనం ఇప్పుడు 2 తీసేస్తే అక్కడ 3 మాత్రమే ఉంటాయి. అర్థమైందా? ఇప్పుడు తీసివేయడం ఇది అంటే ఏమి? మైనస్, ఇది తీసివేయడం అంట. మళ్ళా ఇప్పుడు ఈ 2 మళ్ళా పెట్టినామనుకో ప్లస్ అంటే చేర్చడం అనమాట, కూడించడం, కూడుకోవడం. ఓకేనా? కూడుకోవడం అన్ని ప్లస్ అంటారు, మైనస్ని ఏ పిల్లలు తీసివేయడం అంటారు. ఓకేనా? ఈరోజు మన యాక్టివిటీస్లో భాగంగా మనము వస్తువులను లెక్కించడం, తీసివేయడం. చెప్పండి, ఏం చేస్తాము ఈరోజు మనము? ఈరోజు ఏం చేస్తాం నాన్న? ఏం చేస్తాము? వస్తువులను లెక్కించడము, తీసివేయడం. తెలుసుకున్నామా లేదా? మనకి ఎన్ని ఉన్నాయి ఫింగర్స్? 5 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4, 5. ఎన్ని వస్తువులు ఉన్నాయి మనకి? ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి? 5. ఐదా కాదా బాబు? మనకు ఇవన్నీ ఉన్నాయి కళ్ళు. వెరీ గుడ్. ఎన్ని ఉన్నాయి కళ్ళు? ముక్కు ఎన్ని ఉంది? ఒకటి. ముక్కు ఎన్ని? ఈ చెవులు ఎన్ని ఉన్నాయి? చెవులు ఎన్ని ఉన్నాయి? Very good. ఇప్పుడు ఫింగర్స్ ఎన్ని ఉన్నాయి? 5. ఎన్ని? ఎవరు ఎప్పుడు అడిగినా టక్కన మనం 5 అని చెప్పాలి. ఓకేనా? వెరీ గుడ్ చిల్డ్రన్స్, చాలా బాగా ఈరోజు మీరు చెప్పారనమాట. Very good, thank you.